హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి రొయ్యల బిర్యానీ. రొయ్యల బిర్యానీ ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇలా పెద్ద పెద్ద రొయ్యలను తీసుకొని వెనకాల బ్యాక్ సైడ్ నరాలను తీసి శుభ్రపరచుకోవాలి. ఇలా నరాలను తీసిన రొయ్యలను కొంచెం ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడగాలి. ఇలా సీ ఫుడ్ని ఎప్పుడూ కొంచెం ఉప్పు పసుపు వేసి కడిగితే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. మీకు నరాలను తీయడం కష్టం అనిపిస్తే ఇక్కడ నేను చూపించిన విధంగా బ్యాక్ సైడ్ను కొంచెం కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత నరాలు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా శుభ్రంగా కడిగిన రొయ్యలను ఒక స్ట్రైనర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. బాండీ పెట్టి ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. అందులో లవంగా, చెక్క, యాలకులు వేసి కొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం టమాటోస్ని కూడా యాడ్ చేసి మగ్గించుకోవాలి. టమాటోస్ మగ్గిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత కొంచెం పెరుగుని కూడా యాడ్ చేయాలి. పెరుగులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించాలి.
ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా ధనియా పౌడర్, గరం మసాలా, అలాగే చికెన్ prawns masala కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగానే ప్రాన్స్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి కలిపి పక్కన పెట్టాను. ఆ మిశ్రమాన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇలా ప్రాన్స్ బాగా వేగిన తర్వాత లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఆగి లిడ్ ఓపెన్ చేస్తే రొయ్యల్లో నుండి ఇలా వాటర్ అనేది బయటికి వస్తుంది. ఈ వాటర్లోనే రొయ్యలు బాగా ఉడికిపోతాయి. ఇలా చక్కగా ఉడికిన రొయ్యలను పక్కన పెట్టేసేయాలి. ఈలోపు వేరే బాండీ తీసుకొని అందులో రైస్కి సరిపడా వాటర్ వేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర, చెక్క, లవంగా, సరిపడా ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి నీళ్లను బాగా మరిగించాలి. ఈ వాటర్ మనకి రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించాలి. ఇలా మరుగుతున్న నీటిలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి.
నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.
ఈ రైస్ మనకి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది.
ఇలా ఉడికించిన రైస్ని స్ట్రెయినర్ సహాయంతో ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్లో రైస్ని యాడ్ చేయాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ లేయర్ కింద ఇలా రైస్ని పరుచుకున్నాక సెకండ్ లేయర్ కోసం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల గ్రేవీని కూడా యాడ్ చేసేయాలి. ఇలా చక్కగా యాడ్ చేసిన తర్వాత రెండో లేయర్ లాగా మళ్ళీ రైస్ని పరుచుకోవాలి. వీడియో లెంతీగా ఉందని స్కిప్ చేయవద్దు. ఈ వీడియో అందరికీ పాయింట్ టు పాయింట్ అర్థమయ్యే విధంగా ఉందని అనుకుంటున్నాను. ఇలా సెకండ్ లేయర్ పరిచిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం బ్రౌన్ ఆనియన్స్, లాస్ట్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలా లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఏదైనా బరువు పెడితే ఆవిరి బయటికి పోకుండా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద, త్రీ మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టి దమ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
ఒకసారి masala రైస్ను కలిపి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా వేడి వేడి బిర్యానీ రైతాతో కానీ ఖట్టాతో కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. బిర్యానీలో ఖట్టా రెసిపీ నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. కావాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అలాగే నా ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you so much.